Hi friends, how are you? ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మరో మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మా ఇంటి లోపల ఏమేమి కూరగాయ మొక్కలు పెట్టుకున్నామో మీకు చూపిస్తానండి. ముందుగా మీకు అరటికాయలు చూపించాను ఫ్రెండ్స్. తర్వాత బీన్స్, ఇది బీన్స్ పాదండి. ఈ విధంగా కాయలు ఎలా ఎలాడుతున్నాయి చూసారా ఫ్రెండ్స్. ఈ విధంగా ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఇంకా పైన చాలా ఉన్నాయి. అలా పైకి అయితే పాకించాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా పైకి అయితే వెళ్తుంది పాదు. అదిగోండి కాయలు జంటలు జంటలుగా కాయలు అయితే కాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు చెట్టు మీకు చూపిస్తానండి. కరివేపాకు చెట్టు చాలా పొడిగా అయితే ఎదిగిపోయిందండి. నేను కట్ చేసాను. తర్వాత ఈ విధంగా కట్ చేసిన దగ్గర నుంచి చిగురు రావడం అయితే మొదలు పెడుతుందండి. అదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. తర్వాత కనకాంబరం మొక్కలండి. ఇవన్నీ విత్తనాలు నేను తీసి అలా పడేయడం వల్ల అన్నీ ఒక చోటన ఈ విధంగా వచ్చేసినాయి అండి కనకాంబరం మొక్కలు. చూసారా ఫ్రెండ్స్, మీకు దగ్గరగా జూమ్ చేసి అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు ఫ్లవర్ రావడానికి అవి స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అయిగోండి కనకాంబరం మొక్కలు. ఇది ఇంకో కనకాంబరం మొక్క అండి, పెద్దదయింది కొంచెం. ఇది బీన్స్ పాదండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అలాగా పైకి వెళ్ళడం అయితే జరిగింది. మన ఇష్టమండి, ఎంత పాకించుకుంటే అన్ని కాయలు అయితే కాస్తాయండి. ఇది కనకాంబరం మొక్క ఫ్రెండ్స్. గుత్తులు గుత్తులుగా కనకాంబరాలు అయితే ఉంటాయండి. నేనైతే ఇలా చెట్టు ఉంచుకుంటానండి, అందంగా ఉంటాయని. కొంతమంది ఈ విధంగా చేస్తారు, కొంతమంది అయితే తీసి తల్లో పెట్టుకోవడం అయితే చేస్తారండి. తల్లో పెట్టుకోవడం వల్ల ఆ రోజుతోనే పాడైపోతాయి. చెట్టు ఉంచితే 2-3 రోజులు అయితే చక్కగా అలా ఉంటాయండి. ఇది బీరకాయ పాదు ఫ్రెండ్స్. చిన్న మొక్క అయితే పెట్టాను నేను. ఈ విధంగా పాకుతుంది పైకి, చూసారా ఫ్రెండ్స్. ఈ విధంగా ఇవి వచ్చేసి బీరకాయ ఫ్లవర్స్ అండి. ఈ విధంగా అవి కూడా ఒక ఫ్లవర్ ఫ్రెండ్స్, చూసారా. తర్వాత వచ్చేసి పుదీనా ఫ్రెండ్స్. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందండి వీడియోలో అయితే, చూసారండి, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది పుదీనా అండి, మంచి స్మెల్ వస్తుందండి చెట్టు దగ్గరకు వచ్చేసరికి. చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నిమ్మకాయ మొక్కలండి. మేము నిమ్మకాయ వాడుకున్న తర్వాత గింజలు అలా పడేయడం వల్ల అవి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ విధంగా నిమ్మ ఆకులు అయితే మంచి సువాసన వస్తాయండి. తర్వాత మీకు చూపించబోయేది మల్లి మొక్క అండి. చూసారా, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఫ్లవర్తోనే మీకు చూపించాలని నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇది మరో కనకాంబరం మొక్క అండి. చిన్న చిన్న మొక్కలు నేను అక్కడక్కడ వేసాను ఫ్రెండ్స్. చూసారా, ఇగోండి ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతుంది. అది మామిడికాయ మొక్క ఫ్రెండ్స్. ఇవి కనకాంబరం మొక్కలండి. ఈ విధంగా వేసుకున్నాను నేను. మళ్ళీ మొక్క అయితే ఈ విధంగా పాకించానండి. పువ్వులు కూడా ఇప్పుడు కాస్తున్నాయి. ఇది మరో పచ్చిమిరపకాయ చెట్టు మొక్క ఫ్రెండ్స్. చెట్టు నిండా కాయలు అయితే చాలా బాగా కాసినాయి అండి. ఇప్పుడైతే అవి కాయలు మొత్తం అయిపోయినాయి, లాస్ట్కి వచ్చేసినాయి అండి. ఈ విధంగా ఇదైతే కనకాంబరం కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్. ఇది కూడా మంచి ఎనర్జీగా అయితే బలంగా అయితే ఎదుగుతుందండి. చూసారా, ఈ విధంగా చూడడానికైతే చూడముచ్చటగా ఉందండి చక్కగాను. ఇది బీరకాయ బీన్స్లు మీకు చూపిద్దామని పైకి పెట్టానండి. ఇవి బీన్స్ ఫ్రెండ్స్. ఈ విధంగా పాకించాను చక్కగాను. మా చిన్నదైన ప్లేసు అన్ని రకాలైతే నేను పెట్టుకున్నానండి. ఇది మా వ్యూ అండి, విలేజ్ వ్యూ. చూడండి ఈ విధంగా ఎంత బాగుందో పచ్చని పొలాలు. కొంతమందికి చూద్దామన్నా చూడడానికి దూరంగా ఉంటే పొలాలు, మాకైతే దగ్గరేనండి. ఈ విధంగా వీడియోస్ తీసుకోవచ్చు, చక్కగా ఫొటోస్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఉందండి చక్కగా. ఎక్కువగా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు అన్ని రకాలు ఉంటాయండి. నా వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. Please like and subscribe my channel friends. Bye అండి.